Hi friends, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel నా చిన్ని ప్రపంచం. నేను విజయ. అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు అండి. ఈ మధ్య చాలా రోజుల నుంచి వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు కదా, రీజన్ ఏంటనేది ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఊరు వెళ్ళానండి, మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళానమాట. ఆ ఊర్లో ఫోర్ డేస్ ఉన్నానమాట. ఫోర్ డేస్ మొత్తం కలిపి కూడా ఒకే వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. పల్లెటూరు అండి, చాలా బాగుంటుంది. పల్లెటూరు అమ్మాయికి ఊరంతా చుట్టాలే అనమాట. వెళ్తే ప్రతి ఒక్కరూ పేరు పేరున అసలు ఎట్లున్నావమ్మా, ఏంటమ్మా అని అడుగుతూ ఉంటారు. చాలా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఆ వీడియో అంతా మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నాను, పదండి. అందరూ సమ్మర్ హాలిడేస్ స్టార్టింగ్లో ఊరు వెళ్తేనండి, మేమైతే సమ్మర్ హాలిడేస్ ఇంకొంచెం మిగిలిన్నాయనగా ఊరికైతే బయలుదేరామన్నమాట. ట్వంటీ సిక్స్త్ ఎర్లీ మార్నింగ్ బయలుదేరామండి. సండే రోజు. సాటర్డే బయలుదేరదాం అనుకున్నాం కానీ కొన్ని కారణాల వల్ల అది పోస్ట్ పోన్ అయ్యి సండే అయితే బయలుదేరాము. మా అమ్మ వచ్చిన్నదండి, ఒక టెన్ డేస్ బ్యాకే మా అమ్మ వచ్చిన్నదనమాట. ఇంకా మా అమ్మని వదిలేసినట్టు ఉంటుంది, ఇంకా మేము కూడా వెళ్ళేసి ఒక ఫోర్ డేస్ ఎంజాయ్ చేసి వద్దామని చెప్పేసి బయలుదేరాము. అంతేకాకుండా ఊరి దగ్గర ఒక చిన్న ఫంక్షన్ కూడా ఉందండి. ఆ ఫంక్షన్కు తొందరగా బయలుదేరితే అటెండ్ అవుతాం కదా అన్న ఉద్దేశంతో ఎర్లీగా బయలుదేరిపోయాము. స్నానాలు చేసేసి జడలు కూడా వేసుకోకుండా అలా కార్లో కూర్చునేసి బయలుదేరామన్నమాట. బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. ఇంకా దారిలో కనిపించిన చోట ఆగేసి బ్రేక్ఫాస్ట్ చేస్తే సరిపోతుందిలే అని చెప్పేసి ఇంకా మేము బయలుదేరిపోయామండి. హైదరాబాద్ నుంచి మా ఊరికి వెళ్ళడానికి ఎట్లేదన్నా కూడా ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ పడుతుందండి. ఈసారి అయితే జర్నీ అసలు ఎక్కడే కానీ స్టాప్ లేకుండా వెళ్ళిపోయామండి. ఇంటి దగ్గర మేము ఎంత ఫైవ్ ఓ క్లాక్ అట్లా బయలుదేరామండి. ఇల్లు మా ఇంటికి చేరుకునేసరికల్లా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అట్లా అయిందనమాట. ఎక్కడే కానీ ఆపలేదు. భలే జర్నీ అయితే భలే సాఫీగా సాగింది. మధ్యలో ఒక టిఫిన్ సెంటర్ వస్తే అక్కడైతే ఆగేసి ఇంకా టిఫిన్ చేస్తున్నాం అనమాట. అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా వేడివేడిగా టిఫిన్ తినేసి ఇంకా కొంచెం హుషారు వచ్చినట్టు అనిపించింది. ఇంకా మధ్యలో ఎక్కడ లంచ్ అయితే చేయలేదండి. లంచ్ టైంకు ఇంటికి వెళ్దామన్న ఉద్దేశంతోనే మేము బయలుదేరిపోయాము. మేమైతే కర్నూలు, అలాగే నంద్యాల, తర్వాత గిద్దలూరు మీదుగా మా ఊరికైతే వెళ్తామండి. మా ఊరైతే కడప డిస్టిక్ అండి. కడప డిస్టిక్ పోరుమామిళ్ళ దగ్గర ఒక పల్లెటూరు అనమాట. చాలా అంటే చాలా పల్లెటూరు, చాలా బాగుంటుంది.
వెళ్ళేటప్పుడు మధ్యలో ఇంకా ఆ మధ్య కొంచెం వర్షాలు పడ్డాయి కదండి, కొంచెం గ్రీనరీ కూడా ఉంది, చాలా బాగుందన్నమాట. అప్పుడప్పుడు చిగుళ్ళు వస్తున్న చెట్లు అవన్నీ ఉన్నాయి. మేము గిద్దలూరు మీదుగా వెళ్ళాలంటే కనం దాటుకొని వెళ్ళాలండి. ఒక ఘాట్ రోడ్ వస్తుందన్నమాట. ఆ ఘాట్ రోడ్ మీదుగా వెళ్ళాలన్నమాట. ఘాట్ రోడ్ అయితే చాలా బాగుంటుందండి. కాకపోతే ఘాట్ రోడ్లో వెళ్ళాలంటే కొంచెం భయం అనిపిస్తుంది, కానీ ఆ గ్రీనరీకి చాలా బాగుంటుందన్నమాట. ఆ వంపులు తిరిగిన రోడ్లు అన్నీ ఉంటాయి కదా. కానీ కొన్నిసార్లు అయితే వామిటింగ్ వస్తుందండి, కానీ ఈసారి అయితే వామిటింగ్ రాలేదు, లక్కీ అనిపించింది అనమాట. ఇంకా ఎంతసేపు ఉన్నా కూడా సిటీలో అయితే కన్నా ఎర్లీగా బయలుదేరితేనే బెస్ట్ అండి. సిటీ ఇంకా మళ్ళీ ట్రాఫిక్ పెరిగిపోయిందంటే సిటీ నుంచి దాటడమే కష్టమైపోతుంది. అందుకోసం మేమైతే ఫైవ్ ఓ క్లాక్ బయలుదేరేసి ట్వెల్వ్ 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 థర్టీ కల్లా ఇల్లు చేరుకున్నాము. ఇంకా ట్వెల్వ్ థర్టీ నుంచి మళ్ళీ మేము ఒక చిన్న ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, ఫంక్షన్కి అయితే వెళ్ళాలండి. అన్న వాళ్ళదనమాట, రాజన్న వాళ్ళది ఫంక్షన్కి అయితే వెళ్దామని చెప్పేసి బయలుదేరిపోయాము. సమ్మర్ హాలిడేస్ మీరు ఎలా ఎంజాయ్ చేశారండి? మేమైతే ఉన్న ఫోర్ డేస్ అయినా కూడా చాలా బాగా అనిపించింది. మా అక్క కూడా వచ్చిందండి. మా అక్క, మేము, మా అక్క పిల్లలు, మా పిల్లలు, అలాగే మా అన్న పిల్లలు అందరూ కలిసి బాగా ఎంజాయ్ చేశారనమాట. ఉన్న ఫోర్ డేస్లో త్రీ డేస్ అయితే ఇంకా అటు ఇటు తిరగడమే సరిపోయింది. మా తోటలు కూడా చూపిస్తాను రండి మీతోటైతే. మా తోటలు కూడా రోడ్డు పక్కన ఒకటి ఉంటుంది, దూరంగా ఒకటి ఉంటుంది. ఒక ఒకదాని దగ్గరికి అయితే వెళ్ళాను, ఇంకో దగ్గర దగ్గరికి అయితే వెళ్ళలేదండి నేనైతే. చూడండి ఘాట్ రోడ్లో రోడ్లకు అటు సైడు ఇటు సైడు చెట్లు, నీడ చాలా బాగుంటుందండి. ఇంకా మనము ఎర్లీగా బయలుదేరామనుకోండి, సన్ రైజ్ పడేటప్పుడు అయితే కనుక మనకు సన్ రైజ్ అయ్యేటప్పుడు ఆ సూర్యకిరణాలు మధ్యలో పడుతూ ఉంటే ఎంత బాగుంటుందో. ఇక్కడైతే కోతులు కూడా భలే ఎక్కువగా ఉంటాయండి. అసలు వెళ్ళే వాళ్ళైతే కొంతమంది ఫ్రూట్స్ వేస్తూ ఉంటారు. అలాంటి టైంలో కోతులన్నీ రోడ్లపైకి వచ్చేస్తాయండి. స్పీడ్గా పోయే వెహికల్స్ కింద పడి కూడా కొన్ని చచ్చిపోతూ ఉంటాయన్నమాట. చాలా బాధ వేస్తుంది. ఇంకా ఫంక్షన్కి వెళ్ళేసి ఇంకా వచ్చేసరికల్లా నై ఇంకా ఈవినింగ్ అట్లా అయిందండి. అప్పుడు వీడియో షూట్ చేయలేదు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇదే అనమాట మా పల్లెటూరు, మా మా ఊరి పేరు పిట్టిగుంట అండి. మా ఊర్లో టీచర్స్ చాలా ఎక్కువ మంది ఉంటారండి, మా నాన్న ఏజ్ వాళ్ళు అనమాట. తర్వాత మిగతా మిగతా ఇంకా వచ్చే జనరేషన్ బట్టి వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్లో అయితే సెట్ అయిపోయారు. ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఈ వంటలకు వంటల పంచాయతీ అయితే తప్పదండి. ఇంకా ఊరు వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే మామిడికాయ పచ్చడి కూడా పెట్టాను. ఇక్కడ హైదరాబాద్లో పెట్టేసి తీసుకెళ్ళాను, కానీ అది కొంచెం తక్కువ పడుతుందేమోనని చెప్పేసి మా అమ్మ ఊర్లోనే కొనుక్కోమని పెట్టిందనమాట. కొనుక్కోమని చెప్పినది. ఆ పచ్చడి పెట్టేసి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత నేనైతే పోర్మామిళ్ళకి వెళ్ళానండి. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నారు కదా చెప్పులు కొందామని. ఇదేంటి విజయ, హైదరాబాద్లో ఉండేసి అన్ని పెద్ద పెద్ద చెప్పుల కంపెనీలు ఉంటాయి కదా, నువ్వు పోర్మామిళ్ళలో చెప్పులు కొనడం ఏంటి అని ఆశ్చర్యపోతారేమో. నేనైతే ఎవ్రీ ఇయర్ నేను సమ్మర్ హాలిడేస్లో వెళ్ళినప్పుడు మా ఊరు దగ్గర ఉన్న పోర్మామిళ్ళలో చెప్పులు కొంటానండి. మా పిల్లలకు, నాకు, మా వారికి అందరికి కూడా అక్కడే కొంటామన్నమాట. ఇయర్లీ వన్స్ కొంటామండి. పిల్లలకైతే రెండు మూడు జతలు కొంటాము, మాకైతే ఒకటి రెండు అట్లా కొనేసుకుంటాము. కానీ బాగా వస్తాయండి, వెరైటీస్ బాగుంటాయి అన్నమాట ఈ అన్న దగ్గర. ఈ షాప్ పేరు అయితే నేను తీయడం గుర్తులేదు. నాకైతే బాగా నచ్చుతాయి, క్వాలిటీ కూడా బాగుంది అనిపిస్తుంది.
ఇంకా తర్వాత అక్కడ చెప్పులు తీసేసుకొని ఇంక ఇంటికి బయలుదేరామన్నమాట. ఇంటికి వెళ్తూ వెళ్తూ డైరెక్ట్గా ఇంటికి వెళ్ళకుండా మా తోట దగ్గరికి తీసుకెళ్తాను పదండి. రోడ్డు పక్కనే ఉంటుందన్నమాట. కలసపాడుకు పోరుమామిళ్ళకు మధ్యలో ఉంటుందన్నమాట. రోడ్డుకు పక్కనే ఉంటుంది. టేకు చెట్లు అవన్నీ ఉంటాయి. ఆ తోటతో మాకు మెమరీస్ చాలా అంటే చాలా ఉన్నాయండి. మా చిన్నప్పుడు మా నాన్న కొన్న పొలం అనమాట అది. రోడ్డు పక్కనే ఉంటుంది. మా నాన్న కొన్నప్పుడు మొత్తం రాళ్ళు అవన్నీ ఉండేటివి. తర్వాత మా నాన్న దాన్ని తయారు చేయించేసుకొని ఒక పంట పొలంగా మార్చేసుకొని పొలం పండిస్తూ ఉంటాడు. మా నాన్న ఒక రిటైర్డ్ టీచర్ అండి. Retired teacher. Retire అయిన తర్వాత ఇంకా పొలం పెట్టడం పెట్టడం స్టార్ట్ చేశాడు. అంతకుముందు కూడా చేసేవాడులేండి. ఇదైతే మీరు చూస్తున్నారు కదా, ఇది ఓబులాపురము. ఇక్కడ గ్రామ పంచాయతీకి సంబంధించిన అన్ని ఆఫీసులు కట్టారండి. ఇక్కడ కనిపిస్తున్న కమాన్ అయితే జ్యోతికి వెళ్ళే దారండి. ఓబులాపురం దగ్గర నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే మా తోట అయితే వస్తుంది. తోటలో ఏమీ లేవులేండి. ఇక్కడ మీరు చూస్తున్న పొలాలన్నీ కూడా మీకు బీళ్ళు బీళ్ళు వారి మొత్తం ఎండిపోయినట్టు కనిపిస్తున్నాయి కదా. సొద్ద కోతలు అయిపోయాయి కదండి. సొద్ద పంట చేతికి వచ్చిన తర్వాత అలా వదిలేస్తారనమాట. తర్వాత ఒక వర్షం పడ్డ తర్వాత మొత్తం సేద్యం చేయించేసుకొని మళ్ళీ పత్తి కానీ ప్రొద్దుటి తిరుగుడు కానీ అవన్నీ వేస్తూ ఉంటారు. ఇదిగోండి ఇక్కడ బండి ఆపారు కదా, అటు సైడ్ రైట్ సైడ్ కనిపిస్తున్నదేనండి మా పొలము. మొత్తం బీళ్ళలాగా కనిపిస్తుంది కదా. సొద్ద కోసేసారండి. సొద్ద కోసేసి అవంతా కూడా కాల్చేసేసారనమాట. ఇది మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుందండి మా పొలము. కారు పార్కింగ్ చేసేసి నేనైతే ముందుకు వచ్చేసాను. నేను మా చిన్నమ్మాయి మేము అలా వచ్చామో లేదో మా నాన్న కూడా వస్తారు చూడండి. గిద్దలూరు బస్సులు అన్నీ ఈ రోడ్డునే పోతాయి అనమాట. గిద్దలూరు పోరుమామిళ్ళ బస్సులు. ఈ రాళ్ళది ఒకటి గోడలాగా కట్టారండి చూడండి. వెనుక బండిలో వచ్చారు కదా మా నాన్న. అసలు అలా ఫో మా అక్కకు ఫోన్ చేశానమాట నేను మధ్యలో ఉండంగానే, అక్క నేను తోట దగ్గరికి వెళ్తున్నాను మీరు వస్తారా అని చెప్పేసి. అంటే మా అక్క నేను రానన్నది. ఇంకా మా నాన్న వినేసి నేను వెళ్తున్నాను అని చెప్పేసి మా నాన్న బండి వేసుకొని వచ్చేసాడు. ఈ రాళ్ళ గోడపైకి ఎక్కేసి కిందికి దిగాలన్నమాట. ఇంకా సైడ్కి వెళ్తే ఒక దారి కూడా ఉందిలేండి. అంత దూరం ఎవరు వెళ్తారని చెప్పేసి షార్ట్ కట్ రోడ్లో ఈ రాళ్ళ గోడ అయితే ఎక్కుతున్నాము. అలవాట్లేదు కదండి, చాలా సంవత్సరాలు అయిందనమాట ఇలా గోడలు ఎక్కి మనము అలా తోటలోకి వెళ్ళడము. ఇంకా అలా వెళ్తుంటే మా నాన్న వచ్చాడు చూడండి. మా చిన్న మా పెద్దమ్మాయి నాకు చెయ్యి అందిస్తుందనమాట. ఇదిగోండి ఇతనే మా నాన్న, పేరు బాలవెంకటరెడ్డి, రిటైర్డ్ టీచర్ అనమాట. ఈ పొలం అంతా మా నాన్నదే అని చెప్పేసి చెప్తా ఉన్నాను నేను. పక్కనైతే తెలుగు కాలువ కోసం కొంచెం కాలువ కూడా పోయిందిలేండి పొలం అయితే, అది కూడా చూపిస్తాను. రెండు సొద్ద పంట కోసేసి సొద్ద సొప్ప ఉంటుంది కదా, ఆ సొప్ప కూడా మొత్తం కాల్చేశారండి. ఒక వర్షం పడిందంటే దీన్ని మొత్తం సేద్యం చేయించేసుకుని ఏమన్నా పంటలు వేస్తారేమో చూడాలి. పక్కనైతే టే టేకు చెట్లు కూడా ఉంటాయండి. ఇంతకుముందు మా చిన్నప్పుడు వేసిన టేకు చెట్లు అవన్నీ కొట్టేస్తే మళ్ళీ చిగుళ్ళు వచ్చేసాయి అనమాట. మా పెద్దమ్మాయి అయితే ఒక ఛాలెంజ్ చేసింది, అమ్మ పైనుంచి దూకు అని చెప్పేసి జంప్ చేసేసాను నేను. ఎన్ని సంవత్సరాలైందో ఈ విధంగా జంప్ చేసి. ఈ పొలంతో మాకైతే చాలా చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయండి. మా చిన్నప్పుడు మా నాన్న కొన్న పొలం అనమాట ఇది. ఇందులోనే మా నాన్న మిరపనారు టమాటో నారు వేసి అమ్మేవాళ్ళు. మేము కూడా మా చిన్నప్పుడు రాళ్ళన్నీ ఏరేసి, అంటే మొయ్యలేం కానీ పన్ కూలోళ్ళని పెట్టి మోపించినా కూడా మేము చిన్న చిన్నగా వేరే వాళ్ళం అనమాట. ఇక్కడ చూడండి అంత కోసం తర్వాత అటక మామిడాకు అంటాం కదా, అంటే తెల్ల గలిజేరు అంటాం కదా, అదండి విపరీతంగా ఉందనమాట. ఎంత ఫ్రెష్గా ఉందో. మనం ఇది హైదరాబాద్లో కొనుక్కుంటున్నామండి. మా తోటలో అయితే పిచ్చ పిచ్చిగా మొలిసింది, ఎంత బాగుందో అసలు. అక్కడ వర్షం కొంచెం పడంగానే అవి మొలిచేస్తాయి. ఇక్కడైతే తోటకూర కానీ అన్నీ కూడా మొలుస్తూ ఉంటాయి అన్నమాట. మనకైతే డబ్బులు పెట్టి కొనుక్కోవాలి, పల్లెటూరులో అయితే అలా కొనుక్కోవాల్సిన అవసరమే లేదండి. ఎంత ఉందో ఎంత మొలిసిందో. మొన్న మధ్య వర్షం పడిందండి, ఆ వర్షానికి బాగా మొలిచినాయి. ఇంకా ఇక్కడైతే కొన్ని మొక్కలు కనిపిస్తున్నాయండి, ఇవేంటో నాకైతే తెలియదు, మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ మొక్క ఏంటో మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఇది కూడా చాలా ఉందండి, ఇంతకుముందు నేను చూ చూడలేదన్నమాట. ఇది ఈ పొలమంతా సొద్ద వేశారండి. సొద్ద వేసేసి ఇంకా మనకు సొద్ద కోతలు కూడా అయిపోయాయి, అమ్మేశారు. తర్వాత ఇదంతా కూడా సొద్ద సొప్ప ఉంటుంది కదండి, అవంతా కూడా కాల్ చేసేసారనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, అదంతా మంట పెట్టేసి కాల్ చేసిండ్రనమాట. ఇంకా తర్వాత ఇంకా అటు సైడ్ లాస్ట్కి అయితే వెళ్ళాలండి. ఇక్కడైతే మా పెద్దమ్మాయితోటి కూడా మాకు ఒక మెమరీ ఉందనమాట, అది పాపకు గుర్తు చేస్తూ ఉన్నాను. ఇదేనండి కాలువ. అప్పుడు తెలుగుగంగ వాటర్ వదులుతారు కదా, ఆ కాలువ తీశారనమాట. పంట పొలాలకు వాటర్ వదులుతారు కదండి, అది ఇప్పుడైతే వాటర్ లేవులేండి. ఆ కాలువ అంతా చెట్లతో బలిసిపోయిందండి, ఇంకా పాములు గట్రా కూడా ఉంటాయి. ఒకప్పుడైతే ఇది లేదులేండి. తర్వాత నా పెళ్ళైన తర్వాత మా పిల్లలు వచ్చిన తర్వాత ఆ కాలువ తవ్వినట్టున్నారు. అక్కడ చూడండి మా నాన్న అయితే ఇంకా అక్కడ కొన్ని చెట్లు నాటున్నారనమాట కాలువ పక్కనే. దానికైతే వాటర్ వేద్దామని చెప్పేసి బోర్ ఆన్ చేయనీకైతే వెళ్ళారు. మా నాన్న అయితే ఒక్క చోట నిలబడండి, చిన్న పిల్లలు లెక్క గెంతుతూ ఉంటాడనమాట. ఇక్కడ కనిపించినట్టే కనిపిస్తాడు, అక్కడ తేలుతాడు, అట్లా అంత హుషారుగా వెళ్తూ ఉంటాడు. కానీ ఏజ్ అయిపోతూ ఉంది కదండి, కానీ కొంచెం భయంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. కుదురు కూర్చోమంటే అస్సలు కూర్చోడు, సన్నపిల్లలు లెక్కనంగా పరిగెత్తనే ఉంటాడనమాట. మా అన్న కొడుకు ఎట్లయితే పరిగెత్తాడో మా నాన్న కూడా అట్లే పరిగెత్తాడు. మా అన్న కొడుకు ఎట్లయితే చెప్తున్నామో మా నాన్నకు కూడా అదే విధంగా చెప్తూ ఉంటామన్నమాట. ఇక్కడ బోర్ అయితే ఉందండి, బోర్లో వాటర్ వేసేస్తే ఇంకా ఆ చెట్లకు వెళ్తాయి. అక్కడ కొన్ని కొబ్బరి చెట్లు అలాగే మామిడి చెట్లు వేశారండి. రెండు మామిడి చెట్లు వేస్తే ఒకటి చచ్చిపోయింది, ఒకటైతే ఉంది. వాటికైతే ఇంకా వాటర్ వేసేస్తే సరిపోతుంది. చూడండి మోటార్ ఆన్ చేయగానే వాటర్ వస్తుంది చూడండి. ఎండాకాలం అయితే కొంచెం తక్కువగా వాటర్ వస్తాయి, వాటర్ వస్తూ ఉంటాయండి. అదే వర్షాకాలం అనుకోండి చాలా బాగా వస్తాయి వాటర్. ఇక్కడ చూడండి మామిడి చెట్టు అయితే ఒకటి ఎండిపోయింది. ఇక్కడ ఇంకా మామిడి చెట్లు ఏమని చెప్తున్నాను అనమాట. మేమైతే మాకైతే మామిడి చెట్లు అయితే చాలా ఇష్టం, మామిడి పళ్ళు కూడా మాకు చాలా ఇష్టం అండి. ఇంకా కొబ్బరి చెట్లు కూడా వేశారు. కొబ్బరికాయలు కొబ్బరి చెట్లు మా ఇంటి దగ్గర కూడా ఉన్నాయండి, మా ఇంటి పక్కనే ఉన్నాయన్నమాట మావే. ఆ కొబ్బరికాయలు వస్తూ ఉంటాయి, ఇంటికి వెళ్ళినప్పుడల్లా కోసుకునేసి వాటర్ తాగుతూ ఉంటాము. ఇక్కడ ఇంకొక చెట్టు ఉంది, ఇదైతే కొంచెం పచ్చగానే ఉందిలేండి మామిడి చెట్టు. ఇంకా పక్కన అయితే కొబ్బరి చెట్లు నాటారనమాట, ఒక ఆరు ఆరేడు నాటినట్టున్నారు. అది నాటిన రోజే పెద్ద మంట వచ్చిందంటండి. పక్కన ఎక్కడో సొద్ద కోసం అగ్గి తగలేస్తే అదంతా వచ్చేసి ఇంతవరకు వచ్చిందనమాట. అందుకోసం ఆకులు చూడండి కొన్ని అయితే మాడిపోయినాయి. అంతేకాకుండా ఎండకు కూడా మాడిపోతూ ఉన్నాయండి. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయండి.
ఎవరికైనా కూడా సమ్మర్ హాలిడేస్లో అమ్మ వాళ్ళ ఇంటికి కానీ వెళ్ళడం అంటే ఎంత ఇష్టమో కదండి, అంతే ఇష్టంతో వెళ్ళామన్నమాట. కానీ ఎక్కువ రోజులు ఉండలేకపోయాము, ఎందుకంటే మా వారిది బ్యాంక్ డ్యూటీ కాబట్టి ఎక్కువ రోజు హాలిడేస్ తీసుకునే ఛాన్స్ లేదండి. అదే టీచర్స్ అనుకోండి, పిల్లలతో పాటు టీచర్స్ కూడా హాలిడేస్ వస్తాయి కాబట్టి కొన్ని రోజులు ఎక్కువగా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, మా నాన్న అయితే చూడండి వాటర్ పక్కకి వెళ్తుందని చెప్పేసి దాన్ని కాలువను రెడీ చేస్తున్నారు. ఇక్కడ వాటర్ పారి ఇక్కడ కూడా తెల్లగలిజేరు అయితే ఎంత మొలిచిందోనండి, చాలా అంటే చాలా ఎక్కువగా మొలిసింది. ఇదిగోండి ఇక్కడ సొద్ద కూడా మొలిసింది చూడండి. అక్కడ వాటర్ అంతా ఇక్కడికి వచ్చేసి మనకు రాలిన సొద్దలు ఉంటాయి కదా, అవి కూడా మొలిచినాయి అన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత చీకటి అయింది. మా ఊర్లో అయితేనండి కోలాటం నేర్పిస్తున్నారండి. ఒక కొత్త గుడి కట్టిస్తున్నారనమాట, పోలేరమ్మ గుడి. ఆ గుడి తిరునాళ్ళ దగ్గరలోనే ఉంటుందంట, నెక్స్ట్ మేలో ఉంటుందని చెప్పేసి అంటున్నారు. దానికోసం అని చెప్పేసి పిల్లలకు సమ్మర్ హాలిడేస్లో ఇలా నేర్పిస్తూ ఉన్నారు. పిల్లలతో పాటు పెద్దలు కూడా నేర్చుకుంటున్నారండి. ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట మేము. చాలా సంవత్సరాల తర్వాత అటు సైడ్కి వెళ్ళాం మేము. అందరూ పలకరిస్తున్నారండి. ఒక పల్లెటూరు అమ్మాయికి ఊరంతా చుట్టాలి అనేది ఎందుకేనండి నేను టైటిల్ పెట్టింది కూడా ఎందుకేనమాట. అసలు ఎంత హ్యాపీగా ఉందో ఊరంతా జనాలు ఇలా కూర్చునేసి రాత్రిపూట అలా చూస్తూ మన కొత్తగా ఆడపిల్ల అంటే పుట్టింటికి వచ్చిన ఆడపిల్లని కానీ అందరినీ పలకరిస్తూ ఎంత బాగుందోనండి. భలే భలే హ్యాపీగా అనిపించింది. కోలాటం మీరు కూడా చూసేయండి.
ఈ పక్క నుంచి దీపుబ్బా, లేకపోతే ఆడికి రామసాంగ్ కాడికి దీపుబ్బా.
ఇక్కడైతే రాత్రిపూట నేర్పిస్తున్నారు కాబట్టి అందరూ కూర్చొని చూస్తున్నారండి. రామస్వామి పక్కన అనమాట రాముల దేవాలయం ఉంటుంది అనమాట మా ఊర్లో కనిపిస్తుంది కదా అదే. దాని అరుగు పైన కూర్చొనేసి పక్కన ఇళ్ళ దగ్గర కూర్చొనేసి చూస్తూ ఉన్నారు జనాలు. లైటింగ్ ఎక్కువ లేకపోయినా కూడా ఉన్న వెలుతురులోనే అలా ఆడుతూ ఉంటారండి. భలే బాగుంటుందన్నమాట. ఇది నెక్స్ట్ డే అండి, థర్డ్ డే అనమాట. Third day morning sunrise. ఇంకా టూ డేస్ ఉన్నా కూడా అంతకుముందు సన్ రైజ్ కనిపించలేదండి, కొంచెం మోడాలు వచ్చినాయి అనమాట. ఈరోజు అయితే క్లియర్గా ఉంది, చాలా బాగుందండి. వెనక సైడ్ కూడా ఫుల్ పంట పొలాలు ఉంటాయన్నమాట. వాటిని కూడా కోత కోసేసారులేండి, సొద్ద సొద్ద వేసేసి. కానీ బీళ్ళు ఉన్నా కూడా వర్ష పడ్డ వర్షానికి కొంచెం మొలకలు వస్తాయి కదా, భలే బాగుంటుంది అనమాట. పచ్చగా చుట్టూ చెట్లు ఎంత బాగుంటుందో. పట్టణంలో ఉండి ఈ కాంక్రీట్ ప్రపంచంలో ఉండి మనం పల్లెటూరుకు వెళ్తే అక్కడైతే భలే ఎంజాయ్ చేస్తామండి. ఇవి మావి కొబ్బరి చెట్లు అనమాట. ఒక ఏడెనిమిది ఉన్నాయండి, కాయలు కూడా కాస్తూ ఉంటాయి అన్నమాట. మా ఇంట్లో అయితే కొబ్బరికాయలకు కానీ దేవుడికి కానీ అలాగే తాగడానికి కానీ ఇంకా అలాగే కొబ్బరి కానీ కొనరండి. ఇంకా మా చెట్లకు వచ్చేటే సరిపోతాయి. ఇక్కడైతే ఇది చూడండి, పంపర పనస అంటాం కదా, ఇవి దబ్బకాయలు అని కూడా అంటారంట. ఆ కాయల చెట్టు అయితే ఉంది. మా ఇంటికి వెనుక సైడ్ అయితే చాలా ప్లేస్ ఉంటుందండి, అన్ని మొక్కలు ఉంటాయన్నమాట. ఇంతకుముందు ఇంకా జామ చెట్టు, సీతాఫలం అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కొట్టేసి వేరే చెట్లు అయితే వేశారు. అక్కడ వాటర్ సంపు కూడా కట్టారండి. అందుకోసమే దాన్ని ఇంకా అది కాక అమ్మ చేయి నొప్పితోటి కొంచెం పని చేయలేకపోతుందన్నమాట. అందుకు కొంచెం అయితే కొంచెం గడ్డి ఎక్కువగా మొలిసి అలా కనిపిస్తూ ఉంటుంది. కొబ్బరి చెట్లకైతే కొబ్బరికాయలు అయితే చాలా ఉన్నాయండి. చూడండి కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ అనమాట. ఈరోజు కొబ్బరికాయలు కోద్దామని చెప్పేసి ప్రోగ్రామ్ కూడా ఫిక్స్ చేసుకున్నాము. ఇంకా ఫిక్స్ చేసుకుని కొబ్బరికాయలు కోసే వీడియో అయితే షూట్ చేయలేకపోయానండి. ఈ చెట్టుకైతే కాయలు అయితే ఎన్ని కాయలు ఉన్నాయో. ఇవైతే మనం తినడానికి అచ్చు చీనికాయలు లెక్కే ఉంటాయండి, టేస్ట్ బాగుంటుంది. మనకు చీనికాయల్లో పల్పు అనేది కొంచెం చిన్నగా ఉంటుంది కదా, దీంట్లో అయితే పెద్దగా ఉంటుంది, చాలా మందంగా అనిపిస్తుంది. కానీ జ్యూస్ పిండితే జ్యూస్ అయితే రాదండి. ఇంకా మేము ఇంటి దగ్గర ఉంటే ఇంకా పిల్లలు అయితే తోట దగ్గరకు వెళ్ళారనమాట. ఇది ఇంకో తోట, కొంచెం దూరంగా ఉంటుంది అనమాట. పిడుగుపల్లి దగ్గర ఉంటుంది, పిడుగుపల్లె ముద్దమారిపల్లి దగ్గర ఉంటుంది. నాన్న కొత్తగా కొన్న పొలం అనమాట ఇది. దీని దగ్గర వేప చెట్లు అవన్నీ ఉంటాయి. ఇక్కడ కూడా సొద్దేసేసి మొత్తం కోసారు. ఆ వేప చెట్టుకి మా వారి పెద్ద మోకు తీసుకుపోయేసి ఆ ఉయ్యాల కట్టారంట. ఆ ఉయ్యాల ఊగుతూ ఉన్నారనమాట పిల్లలు. పిల్లలకు కూడా కొంచెం ఎంజాయ్మెంట్ కావాలి కదండి. ఇక్కడ మా పెద్దమ్మాయి పెద్దమ్మాయి ఉయ్యాల ఊగుతూ ఉందనమాట. కానీ అడ్డదిడ్డంగా ఊగుతుంది మమ్మీ, భయం అయింది అని చెప్పేసి అన్నది. నేనైతే వెళ్ళింటే ఇంకా వద్దని చెప్పేదాన్ని, ఎందుకంటే పిల్లలకి రిస్క్ ఎందుకులే అని చెప్పేసి. కానీ పిల్లలు ఎక్కడ ఊరుకుంటారండి, ఇంకా పిల్లలు అడిగితే మా వారు అస్సలు ఊరుకోరు. చెట్టు ఎక్కేసి కట్టారంట. ఈసారి సమ్మర్ హాలిడేస్లో చింత చిగురు పప్పు కూడా తిన్నామండి, భలే బాగున్నదనమాట. ఇంకా సమ్మర్ హాలిడేస్లో వెళ్తే కన్నా చింత చిగురు కూడా స్టోర్ చేసుకోవడానికి తెచ్చేదాన్ని. కానీ ఈసారి నేను వెళ్ళేసరికల్లా చింత చిగురు అంతా ముదిరిపోయిందండి. ఏం చేద్దాం మరి. ఇంకా ఇది ఏమైతే నేను లేండి బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా ఫోర్త్ డే తర్వాత హైదరాబాద్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ మీరు చూస్తున్నది హైదరాబాద్ వీడియో అనమాట. హైదరాబాద్లో ఇంకా నెక్స్ట్ డే ఇంకా దోశకైతే రాగానే దోశకు వేసేసాను. ఇంకా దోశకు పట్టేసి నెక్స్ట్ డే దోశ అయితే వేసుకుంటున్నానండి. బ్రేక్ఫాస్ట్ దోశ అనమాట. ఇంటి దగ్గర అయితే దోశ చేయలేదు. ఒకరోజు గారెలు, ఒకరోజు ఉగ్గాని ఇవన్నీ కూడా తిన్నామన్నమాట చేసుకొని. హ్యాపీగా అనిపించింది. ఒక నాలుగు రోజులు ఇంట్లో లేకపోయినా కూడా ఇల్లంతా ఆగమాగం అయిపోతుందండి. ఈ కిటికీలో దుమ్ము చూడండి ఎంత పేరుకుపోయిందో. ఇలా లైన్స్ గీస్తే లైన్స్ కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇదంతా క్లీన్ చేయాలి. అసలు భయం వేస్తుందండి. అసలు దుమ్ము అయితే విపరీతంగా వస్తుంది. ఇంత డస్ట్ పెట్టుకొని వంట చేయాలన్నా కూడా ఇదిలాగా అనిపిస్తూ ఉంది. తప్పదు కదండి, హాలిడేస్ ఎంత ఎంజాయ్ చేసి వచ్చామో ఇంటికి రాగానే అంత పని అయితే ఉంటుంది, ఇంకా తప్పదనమాట అది.
ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ బాయ్ అండి.